జరిగింది. మరలా ఆ వాక్యం ఎందుకు బైబిల్లో రాయబడింది అంటే ప్రపంచానికి అందరికీ ఎవరు అంటే సైన్యములకు అధిపతి యగు యెహోవా తండ్రి అయినటువంటి దేవుడు ప్రపంచానికి అందరికీ దేవుడుగా ఉన్నాడు. దేవుడు దేవుళ్ళగా అనబడినటువంటి ఏ దేవుడు కూడా అది మట్టితో రాతితో చేయబడినటువంటిదే కానీ అది దానిలో ఏది కూడా ఏ విగ్రహంలో కూడా శక్తి లేదు, ఏ విగ్రహంలో కూడా శక్తి లేదు. అవి మాట్లాడతాయా? కళ్ళుండి చూడలేవు, నోరుండి మాట్లాడలేవు, చెవులుండి వినలేవు, చేతులుండి చేయలేవు, కాళ్ళుండి నడవలేవు కదా. ఈరోజు ఒక విగ్రహాలను కూర్చోబెట్టాడు, మనకందరికీ కూడా తెలుసు. ఆ మాట నేను చెప్పలేను, చెప్పకూడదు కూడా. చాలా గంభీరంగా నిలబెట్టాడు. ఆ విగ్రహం ఏమన్నా మాట్లాడుతుందా అంటే ఏమీ కూడా మాట్లాడలేదు. అందుకే ప్రభు అంటున్నాడు నేనే అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంకా ఎందుకు ప్రభు అంటున్నాడు అంటే, ఎందుకు ఆమె ప్రశ్నించినటువంటి మాట ఏంటంటే విగ్రహాలందరినీ కూడా మరి త్రోసిపుచ్చమని చెప్పాడు ఆ బైబిల్ దేవుడు అని అంటే, అవును, విగ్రహాలకు ఆయన ఎందుకు త్రోసిపుచ్చాడనంటే విగ్రహాలలో కూడా ఏమీ కూడా లేదని ఇందాక మనం చెప్పుకున్నాం. విగ్రహాలను చేయువాడు మాయ వంటి వాడని బైబిల్.